రాయదుర్గం రూరల్ సర్కిల్ పరిధిలో తొమ్మిది మంది మట్కా బీటర్లను అరెస్టు చేసినట్లు రూరల్ సీఐ వెంకటరమణ తెలియజేశారు. గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని రూరల్ సర్కిల్ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. డీరేహాల్, కనేకల్లు, గుమ్మగట్ట, బొమ్మనహాల్ మండలాల్లో గుట్టుచప్పుడు కాకుండా ఆన్లైన్లో మట్కా నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో గురువారం ఉదయం నుండి ఏకకాలంలో దాడులు నిర్వహించామని తెలిపారు. మొత్తం తొమ్మిది మంది మట్కా బీటర్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి 1,82,345 రూపాయల నగదు, మట్కా చీటీలు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐలు నబీరసూల్, నాగమధు, గురుప్రసాద్ రెడ్డి, ఈశ్వరయ్య పాల్గొన్నారు. ఎక్కడైనా మట్కా నిర్వహిస్తున్నారన్న సమాచారం తెలిస్తే తమకు సమాచారం అందించాలని సిఐ కోరారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో రూరల్ మండలాలైన బొమ్మన, కనేకల్, డి హీరేహాల్, గుమ్మగట్ట మండలాల్లో చాలామంది ప్రజలు ఈ మధ్య సెల్ ఫోన్లు ఆన్లైన్లో మట్కా ఆడుతున్నారనే సమాచారం మేరకు, అలాగే కొంతమంది డైరెక్ట్గా కూడా మట్కా పట్టీలు రాస్తున్నారనే సమాచారంతో ఏకకాలంలో నాలుగు మండలాల్లో నలుగురు ఎస్ఐలతో పాటు ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో మట్కా పైన రైడ్ చేయడం జరిగింది. తొమ్మిది మందిని అరెస్ట్ చేసి మొత్తం 1,82,500 రూపాయలు సీజ్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి అండి, మట్కా ఆన్లైన్లో కానీ డైరెక్ట్ కానీ మట్కా, పేకాట, బెట్టింగ్ ఇలాంటి చెడు వ్యసనాలకు అలవాటయ్యి చాలామంది ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూస్తున్నాము. ఆత్మహత్యలు చేసుకొని కుటుంబం మొత్తం అప్పుల పాలయ్యేసి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించి ఇలాంటి ఆన్లైన్ వ్యసన గేమింగ్స్ అయిన మట్కా కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, పేకాట వాటికి దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అమౌంట్ చెప్పు.
ఇలాంటి ఈ గేమింగ్, ఈ అసాంఘిక కార్యక్రమాల గురించి ఏమైనా మీకు ప్రజలు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఆన్లైన్ గేమ్ ఏదైనా okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.